నమస్తే, అందరు బాగున్నారా? ఇవాళ మన వీడియోలో కంటెంట్ ఏంటంటే కిచెన్లో కబోర్డ్స్ చేస్తున్నప్పుడు మన చెదలు రాకుండా, అలాగే తేమ వచ్చి ఫంగస్ వస్తుంది. సో అలాంటివి రాకుండా కబోర్డులు చేస్తుంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది నేను ప్రతిదీ కూడా వివరిస్తాను. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మనం ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేస్తారంటే ఇలాంటి వీడియోస్ చేయడానికి ఇంకా నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్లో ప్రతిదీ కూడా కబోర్డులకు సంబంధించి, ఇంటీరియర్ హోమ్ డెకరేషన్ సంబంధించి ప్రతి వీడియో కూడా అప్లోడ్ చేస్తుంటామండి. సో నా ఛానల్ని ప్రతిరోజు ఫాలో చేస్తూ ఉండండి. సో మనం ఇవాళ కంటెంట్లోకి వెళ్తే ఏంటంటే కిచెన్లోని కబోర్డ్స్ చేస్తున్నప్పుడు మనం చెద రాకుండా ముందుగానే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది నేను ఇప్పుడు వివరిస్తాను మీకు. ఈ బాస్కెట్స్లో మనం ఈ సామాన్లు పెట్టినప్పుడు వాటర్ అనేది ఇక్కడ స్టాక్ అయిపోతుంది. సో ఇలా స్టాక్ అయిపోవడం వల్ల మెయిన్ అక్కడ మనకి చెమ్మ స్టార్ట్ అవుద్ది. రెండోది వచ్చి మన కిచెన్ సింక్ ఏదైతే ఉందో అక్కడ మనకి వాటర్ లీక్ అవ్వడం వల్ల కూడా మనకి చెమ్మ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ రెండు కూడా మనం ఎలా అయితే మనం రెక్టిఫై చేయాలో మీకు వీడియోలో చూపిస్తాను. సో ఇవి వచ్చి టాండమ్ బాస్కెట్స్ అండి. సో ఈ బాస్కెట్స్లో మనం సామాన్లు పెడుతున్నప్పుడు మనకి ఎక్కడైతే వాటర్ స్టాక్ అవుతుంది. సో ఇలాంటప్పుడు మనం ఏంటంటే చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటేనండి, ప్లైవుడ్ వేసేస్తారు. ప్లైవుడ్ వేసి సన్మైకాన్స్ పెట్టేస్తారు. సో అలాంటప్పుడు ఎడ్జ్లోంచి వాటర్ అనేది లీక్ అయ్యి లోపలికి వెళ్ళిపోయి మనకి ఇక్కడ వాటర్ స్టాక్ అయిపోయి ప్లైవుడ్ అంతా కూడా పాడైపోతుంది. సో ఈ ప్లైవుడ్ ఎప్పుడైతే పాడైపోతుందో మిగిలిన అన్ని కూడా ఎఫెక్ట్ అవుతాయి. సో ఇలా ఇప్పుడే కూడా మనం ఇక్కడ ప్లైవుడ్ యూస్ చేయకూడదండి. ఇదంతా కూడా WPC plywood ఇది. సో దీన్ని WPC sheet అంటారు. ఈ షీట్ని మాత్రం యూస్ చేయాలి మనం. సో ఇది యూస్ చేయడం వల్ల లాభం ఏంటంటే వాటర్ అనేది ఇది పీల్చుకోదు, ప్లస్ ఎక్కడ కిందకి డ్రాప్ అవనివ్వదు. సో ఇక్కడే ఉంటుంది, ఇక్కడే డ్రై అయిపోద్ది వెంటనే. అలాగే సెకండ్ వచ్చి ఇది లైట్ వెయిట్ ఉంటుందండి. ప్లైవుడ్ కంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సో మన ఛానల్స్కి వచ్చి లైట్ వెయిట్ పడడం వల్ల మన ఛానల్ అనేది ఎక్కువ రోజులు పనిచేస్తాయి. సో మనం ఇక్కడ దీంట్లో సామాన్లు పెట్టినా కూడా ఈ వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు మన సామాన్లు తక్కువ పెట్టినా కూడా వెయిట్ ఎక్కువ అయిపోతుంది. అలా కాకుండా ఇది వెయిట్ అనేది ఎంత తక్కువ చేసుకుంటే మనకు అంత లైఫ్ టైం అనేది ఎక్కువ వస్తుంది ఇది. అలాగే సెకండ్ వచ్చి మనం ఈ కబోర్డ్స్ చేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా బాక్స్లా చేయకూడదండి. వచ్చి మనం అందరూ చేస్తున్న మిస్టేక్ ఏంటంటేనండి, ఈ బాస్కెట్స్ చేస్తున్నప్పుడు అందరూ కూడా ఇక్కడ అందరూ బాక్స్ చేసి పెడతారు. సో ఇలా బాక్స్ చేయకూడదు. ఇవంతా మన సిమెంట్ కబోర్డ్స్ కాబట్టి ముందుగా సిమెంట్తోనే ఇవంతా కూడా వీళ్ళు మన ప్లాట్ఫామ్ చేసుకుంటాం అందరూ కూడా. ఇలా సిమెంట్ ప్లాట్ఫామ్ చేసుకున్నప్పుడు ఎప్పుడు కూడా బాక్స్ తయారు చేసుకోకూడదండి. ఇలా బాక్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే మెయిన్గా అక్కడ మనం వాష్ బేసిన్ దగ్గర యూస్ చేస్తున్న వాటర్ కానీ, లేదా ఈ కబోర్డ్స్లో మన ఈ ట్యాండమ్ బాస్కెట్స్లో పెడుతున్నప్పుడు గిన్నెలు కడిగేసి వెంటనే పెట్టేస్తాం కదా, ఆ పెట్టినప్పుడు ఆ తేమ అంతా కూడా బాక్స్లోని లేకపోతే కింద వాటర్ జారి అక్కడే ఉండిపోతుంది, అక్కడే స్టాక్ అయిపోతుంది. దీనివల్ల కబోర్డ్ మొత్తం కూడా చెమ్మలాగేస్తుందండి. చెమ్మలాగా ఎప్పుడైతే మొదలైందో చెదలు ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతాయి. సో ఎప్పుడైనా కూడా ఇలా ప్లాంక్స్ వేసుకోవాలి. ఇలా ప్లాంక్స్ వేసుకొని పైన కింద ఓపెన్ చేసుకోవడం వల్ల ఏంటంటే వాటర్ వచ్చినప్పుడు కిందకి జారిపోతుంది, అలాగే డ్రై అయిపోద్ది వెంటనే.
ప్లాంక్లు వేసుకున్నప్పుడు మనకి ఇలా కింద వాటర్ అంతా కూడా పైన కింద ఓపెన్ తీసుకోవడం వల్ల వాటర్ అంతా కూడా వెంటనే డ్రై అయిపోతుందండి. అలాగే మనకి ఏంటి ఎయిర్ ఫ్రీగా కొంచెం గాలి కూడా అటు నుంచి ఇటు మూవ్ అవడం వల్ల మనం గిన్నెలు తడి గిన్నెలు పెట్టేసినా కూడా డ్రై అవుతాయి వెంటనే కూడా. అలాగే ప్రతిదీ కూడా ఇది పుల్ అవుట్ వస్తుందండి. సో పుల్ అవుట్ కూడా మేము ప్లాంక్స్ ఎక్కడైనా సరే ప్లాంకే, ఫుల్ బాక్స్ చేయకుండా ప్లాంక్స్ వేసుకోవడం వల్ల అలా చిన్న ఓపెన్ పెట్టుకోవడం వల్ల ఆ గాలి వెలుతురు అది కొంచెం గాలి వెళ్తుంది, మనకు ప్రతిదీ కూడా కింద కూడా గ్యాప్ ఉంటుంది. సో ఈ గ్యాప్స్ ఉండడం వల్ల టాండమ్ బాస్కెట్స్ కిందన ఈ గాలి వెళ్ళడం వల్ల తేమ అనేది ఎప్పుడు కూడా మనకి ఉండదండి, స్టాక్ అవ్వదు అక్కడ, వెంట వెంటనే డ్రై అయిపోద్ది. సో నెక్స్ట్ వచ్చి వాష్ బేసిన్ దగ్గర చేస్తాం కదండి, మనం సింక్ చేస్తాం, ఈ సింక్ ఉంటుంది కదా వాష్ బేసిన్. సో దీని దగ్గర ఎప్పుడైనా సరే కంపల్సరీగా మనం పెట్టుకోవాల్సిన మెయిన్ ఏంటంటే ఇక్కడ ఎయిర్ హోల్ అనేది పెట్టుకోవాలి. సో అయితే గాలి కోసం ఓపెన్ అని వదులుకోవాలి. ఇట్లా వాటర్ వెళ్తున్నప్పుడు ఇక్కడ మనకి ఎట్టి పరిస్థితులు ఎటువంటి టైంలో అయినా పైప్ లీక్ అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. సో ఇలాంటప్పుడు అక్కడ బాక్సులు చేయకూడదు. సో నార్మల్గా ప్లాంక్స్ కానీ లేదంటే సిమెంట్ సెల్ఫ్ కానీ వేసుకొని ఇక్కడ ఈ డోర్కి ఖచ్చితంగా కూడా ఎయిర్ హోల్స్ పెట్టుకోవాలి, లేదంటే కింద గ్యాప్ ఉంచుకోవాలి. మేము ఎక్కడైతే కింద గ్యాప్ ఉంచామండి, మన చేయి దూరం ఎంత గ్యాప్ అయితే ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే ప్రతిదీ కూడా చెమ్మ రాకుండా తేమ రాకుండా అనేది ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కూడా మీరు ఎప్పుడు కూడా బాక్సులు చేయకూడదు. ఎప్పుడైనా ప్లాంక్స్ చేసుకుంటేనే మనకి వాటర్ అనేది ఎప్పుడు కూడా స్టాక్ అవ్వదు, అలాగే తేమ రాదు, ఫంగస్ కూడా రాదు. సో దానివల్ల మన కబోర్డ్స్ ఎక్కువ రోజులు ఉంటాయి. చెద అనేది మన ఇంట్లో ఎప్పుడైనా స్టార్ట్ అయ్యేది మెయిన్ తేమ వల్ల అండి. ఆ తేమ అనేది మనకు రాకుండా ఉంది అంటే మన కబోర్డ్స్ ఆటోమేటిక్గా లైఫ్ టైం ఎక్కువ అనేది ఉంటుంది. ఇది ఏంటంటే సిమెంట్ కబోర్డ్, సిమెంట్తో తయారు చేసిన ప్లాట్ఫామ్ కాబట్టి మనం ఇలాగా చేసాం. ఇదే ఒకవేళ బాక్స్తో చేస్తే ఎలాగనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో వివరిస్తాను. అలాగే నా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి. సో చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్లో చెప్పండి, మేము దానికి రిప్లై వెంటనే ఇస్తాను. So thank you so much.